కోవూరు నియోజకవర్గంలోని లేగుంటపాడు గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతుల అభివృద్ధి కోసం అనేక పథకాలను అందిస్తుందని, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి రబ్బీ పంటలో రైతులకు సేకరించిన ధాన్యానికి 48 గంటల్లోనే రైతుల అకౌంట్లలో హమాలీలు ఖర్చులతో సహా జమ చేసిందని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో భాగంగా అన్నదాత సుఖీభవ రెండవ విడత నగదు కూడా జమ చేసిందని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, రైతులు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
మీతో కలిసి ఒక రైతునే కాబట్టి మనందరి కోసం ఏర్పాటు చేసిన ప్రోగ్రాం ఈరోజు. మీకు అందరికీ తెలుసు, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత 18 నెలలు అయింది ఇప్పటికీ. ఈ 18 నెలల్లో మనం ఏదైతే చెప్పుకున్నామో ఎలక్షన్స్ ముందు అన్నదాత సుఖీభవ, దాంట్లో భాగంగా మనకి ఆల్రెడీ 2 విడతలు మీ అకౌంట్లలో రైతులకి డబ్బులు వేయడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదట మనం అధికారంలోకి వచ్చిన అప్పుడే పండిన రబీ పంటకు కూడా అందరికీ 48 గంటల్లో కొనుగోలు చేసి ధాన్యం కొనుగోలు చేసి హమాలీలతో సహా మీ అకౌంట్లలో డబ్బులు జమ చేయడం జరిగిన ఏకైక ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. తప్పకుండా మన ప్రభుత్వం రైతులకి అండగా ఉంది అని నిరూపించుకున్న ప్రభుత్వం కూడా మన ప్రభుత్వం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా యూరియా లేదు, యూరియా కొరత అని ఇదంతా కూడా చెప్పారు. కానీ పోయినసారి మనం వేసుకుని పండించుకున్న పంటలు కానీ ఈసారి కానీ కూడా ఇప్పటికి ఆల్రెడీ 2 విడతల యూరియా ఇచ్చినామని చెప్పడం జరిగింది. సచివాలయంలో ఒక 2 రోజులు వాళ్ళకి గాన మీరు అవగాహన సదస్సులు ఏర్పరిచారంటే మన ప్రభుత్వం ద్వారా ఏమేమి వాళ్ళకి అందుతున్నాయి. ఈ నెల డిసెంబర్ 3వ తేదీ వర్క్ షాప్ కూడా ఏర్పాటు చేస్తున్నారు మేడం గారు. అన్ని సచివాలయాల్లో కోవూరు కాన్స్టిట్యూన్సీ అన్ని మొత్తం రాష్ట్రం మొత్తం మీద జరుగుతుంది ఇది. ప్రతి సచివాలయంలో డిసెంబర్ 3వ తేదీ ఈ అగ్రికల్చర్కి సంబంధించి ఒక వర్క్ షాప్ కూడా రన్ చేయబోతున్నారు. ఎవరికైనా ఎటువంటి సందేహాలున్నా అవసరాలున్నా మీరు ఆ సచివాలయం దగ్గరికి డిసెంబర్ 3వ తేదీ వెళ్ళి వాళ్ళని సంప్రదిస్తే మీకు కావాల్సిన సమాచారం వాళ్ళు అందిస్తారని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. 5 సంవత్సరాల్లో రైతును రాజు చేసే విధానంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో మీకు ఇప్పుడే నేను చెప్పినట్టు నీటి భద్రత, రాష్ట్రంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందించే విధంగా ఆయన ఏవైతే ప్రాజెక్టులు అసంపూర్ణంగా ఉన్నాయో అవన్నీ కూడా ప్రారంభించబోతున్నారు. అవన్నీ పూర్తి చేసుకోబోతున్నాం రాబోయే 5 సంవత్సరాల్లో. ఈ అన్నిటికన్నా ముఖ్యంగా దేవుడు కరుణించి మన జలాశయాలన్నీ ఎంతో నిండు కుండల్లాగా ఉన్నాయి. నీటికి మనకి ఎక్కడ మనకి తక్కువ నీళ్ళు లేవు, ఎక్కువ ఉన్నాయి. కావాల్సిన దానికన్నా రైతులందరూ దానికి సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా డిమాండ్ ఆధారిత పంటలు, సమాజంలో నేడు మారుతున్న ఆహారపు అలవాట్లని అనుగుణంగా అన్నదాతలు దృష్టిలో పెట్టుకొని కొంచెం సాగు పద్ధతులు కూడా మార్చుకుంటే ఇప్పుడు ఎంతో మంది యువత ఇంతకు ముందు పట్టణాలకు వెళ్ళిపోయే వాళ్ళందరూ కూడా ఉన్న పొలాలను అమ్మేసుకొని పట్టణంలో పోయి వాళ్ళ పాటికి వాళ్ళు స్థిరపడే వాళ్ళు కూడా ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా యుఎస్ నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ఎక్కడైనా వాళ్ళ ఊర్లో వాళ్ళకి గాన వాళ్ళ తండ్రులు తాతలు ఇచ్చిన పొలం ఉంటే తిరిగొచ్చి ఆ పొలం సాగు చేసుకుంటాము మేము, ఆ సాగు చేస్తే మాకు ఇంకా బాగుంటుంది అనుకొని ఎంతో మంది యువత ముందుకొచ్చి వెనక్కి వచ్చిన వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. APAIMS download చేసుకుంటే అన్ని డీటెయిల్స్ దానిలో వస్తాయి మీకు. ఈ పాంప్లెట్స్ ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులో ఇది ఉంది. ప్రతి రైతు ఒక యాప్ ఉంది, అది APAIMS. ఇది ఈ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మీరు వెళ్ళి చూడగలిగితే మొత్తం డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అలా చేయలేని వాళ్ళకి సచివాలయంలో అగ్రికల్చరల్ అసిస్టెంట్స్ ఉంటారు, వాళ్ళు తప్పకుండా మీకు అందుబాటులో ఉంటారు అనుకుంటా నేను. వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, తెలుస్తుంది అనమాట. దీంట్లో చాలా సమాచారం ఉంటుంది, మీ పొలం గురించి, మార్కెట్ ధరల గురించి, ఈరోజు చీడపీడల సమాచారం, ఇలాంటివన్నీ కూడా. ఏ అధికారుల నంబర్లైనా, మీకు ఎవరైనా అగ్రికల్చర్ అధికారులతో పని ఉంటే అగ్రికల్చర్ అధికారుల నంబర్లైనా ఇమీడియట్గా మీరు ఆ యాప్ని గాన డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో మీకు కావాల్సిన సమాచారం మొత్తం దాంట్లో ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా రైతులందరూ ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎవరైనా డౌన్లోడ్ చేసుకోలేని వాళ్ళు రేపు డిసెంబర్ 3వ తేదీ సచివాలయం దగ్గరికి వెళ్తే అక్కడ వర్క్షాప్ రన్ అవుతుంది, దానికి కూడా మేడం గారు హెల్ప్ చేస్తారు. ఆ యాప్ని మీరందరూ డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, ఏదైతే మనం యువత కోసం చేస్తున్నామో ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలో అవగాహన సదస్సులు జరపాలని, రైతులందరినీ ఒక దగ్గర చేర్చి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ వల్ల వాళ్ళకి ఏ ప్రభుత్వం వాళ్ళకి ఎలా అండగా నిలుస్తుందో ఇప్పుడు నేను ఇది ఒక్కసారి నేను ఇప్పుడు చెప్పగానే కొంతమందికి అర్థమై ఉండొచ్చు, కొంతమందికి అర్థం కాకపోయి ఉండొచ్చు. ఈ సచివాలయంలో ఇప్పుడు లేకుంటపాడు సచివాలయమే ఉందనుకోండి, ఇక్కడ నేను అనుకుంటున్నాను. అలాగే పాడి రైతులకు కూడా ప్రభుత్వం ఎంతో అండగా ఉంది. దేశంలోనే మొదటి 3 స్థానాల్లో మనకి నిలవడానికి పాలు, మాంస ఉత్పత్తికి తగిన చర్యలు తీసుకుంటున్నాం. గుడ్లు ఉత్పత్తిలో కూడా దేశంలోనే మనం మొదటి స్థానంలో ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మెరుగైన పౌల్ట్రీ పాలసీని 2025, 2030 వరకు తీసుకొస్తున్నాం. రోజు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ లో పద్ధతుల్లో కూడా ముందుకెళ్తున్నారు. వాళ్ళందరికీ కూడా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఏడీ గారు వాళ్ళందరికీ అన్ని సూచనలు అందిస్తున్నారు. సో అటువంటి వాళ్ళు కూడా ఎవ్వరు కానీ ప్రతి ఒక్క పంట వేసుకోవాలని చెప్పి మిమ్మల్ని రాగులు, సజ్జలు, కొర్రలు లాంటివి ఈరోజు మనం హెల్త్ కాన్షియస్ వల్ల ఎక్కువ మంది ఇవి తింటున్నారు. అవి కూడా మీరు అందరూ పండించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. అలా అన్ని పక్కల నుంచి రైతన్నలే పంచ ప్రాణాలు అని చెప్పి నాకు తెలుసు. దానికోసం అని చెప్పి నేను ఎప్పుడు కాలువలు కానీ 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు ఏ రైతన్నైనా సరే నా దగ్గరకు వచ్చి అమ్మ మా కాలువ తవ్వలేదు అని ఇప్పటి వరకు నన్ను అడిగితే నేను కాదు అని చెప్పిందే లేదు. మనకి డబ్బులు ఇంకా వచ్చేదానికి టైం ఉన్నా, అది డిపార్ట్మెంట్ వాళ్ళు శాంక్షన్లకి టైం ఉన్నా అవన్నీ పక్కన పెట్టి అవన్నీ వచ్చేటప్పటికి ఎప్పుడో అవుతుంది, వాళ్ళకి ఎప్పుడు పండించుకుంటారు, ఎప్పుడు నారు పోసుకుంటారు, ఎప్పుడు నాటుకుంటారు అని చెప్పి వెంట వెంటనే కాలువలు తవ్వేయడం జరిగింది. అలా ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎక్కడన్నా ఎవరికన్నా అలాంటిది జరగకుండా ఇంకా కొరవ ఉంటే ఈ రోజుకి కూడా మనం రైతులకి కాలువలు తవ్వే విధానంలోనే ఉన్నాము. కాబట్టి ఒకవైపు కాలువలు తవ్వుకోవడం, ఒకవైపు యూరియా ఇవ్వడం, అలాగే మనం పండించుకున్న ధాన్యానికి ధరలు కూడా ఇవ్వడం జరిగింది పోయినసారి. రెండోసారి మనం కొంచెం ఇబ్బంది పడడం జరిగింది. అది గవర్నమెంట్కి, ముఖ్యమంత్రి సీఎం గారికి, ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకోవడం జరిగింది. మా నెల్లూరు జిల్లా ఒక్కటి అది సెపరేటు కాబట్టి దయచేసి మా మీద, అందులో మా కోవూరు కాన్స్టిట్యున్సీ ఎన్నో లక్షల ఎకరాలు మేము అందరికన్నా ఎక్కువ జిల్లాలో మా దగ్గర నుంచే మీకు ధాన్యం మేము పండిస్తున్నాము. కాబట్టి మా వాతావరణానికి తగ్గట్టు కొంచెం బఫర్ పెట్టుకుంటే మేము రెండో కారుకు కూడా కొనుగోలు కేంద్రాలు కొంచెం ముందుగా ఓపెన్ చేస్తే మా రైతులందరూ బాగుంటారు, వాళ్ళకి అండగా నిలవాలి ప్రభుత్వం తరఫున అని చెప్పి కోరడం జరిగింది. ఆయన దానికి సమ్మతించారు. ఈసారి మనకి అటువంటి పరిస్థితి రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని రైతులకి సపోర్ట్గా తప్పకుండా ఉంటామని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎంతో పండగ వాతావరణంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందించి అదొక పండగలాగా చేశారు. చంద్రబాబు గారికి జిల్లా రైతాంగం తరఫున నేను ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.